ఇక రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా గ్రూపులు అనగానే మహిళలే గుర్తొస్తారు. ఎందుకంటే డ్వాక్రా అంటే స్వయం సహాయక మహిళా సంఘాలు కాబట్టి. మహిళల స్వావలంబన కోసం వీటిని 3 దశాబ్దాల కిందటే ఏర్పాటు చేశారు. దీంతో డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేశారు. గ్రామాలు, పట్టణాల్లో డ్వాక్రా సంఘాలు లక్షల సంఖ్యలో ఉన్నాయి. ఆర్థికంగా ప్రభుత్వం వీరిని ఆదుకుంటున్న విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు కూటమి సర్కారు వినూత్న ఆలోచన చేసింది. మహిళా గ్రూపుల మాదిరిగానే డ్వాక్రా పురుష గ్రూపులను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఈ క్రమంలో సీఎం చంద్రబాబు చేసిన వినూత్న ఆలోచన ఇప్పటికే అనకాపల్లి జిల్లాలో అమలు చేస్తున్నారు. పురుష గ్రూపులకు కూడా మహిళల గ్రూపుల మాదిరిగానే ఆర్థిక సహాయం అందిస్తున్నారు. వారికి కూడా సంఘాలుగా ఏర్పాటు చేయించి వారితో పొదుపు చేస్తారు. బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించనున్నారు. తొలి విడతగా అనకాపల్లి జిల్లాలో 28 గ్రూపులు ఏర్పాటు చేయాలనేది లక్ష్యంగా నిర్దేశించుకుని 20 గ్రూపులను గుర్తించారు. వాస్తవానికి ఉమ్మడి ఏపీలో చంద్రబాబు హయాంలోనే డ్వాక్రా పొదుపు సంఘాలను ఏర్పాటు చేశారు. 10 మంది మహిళలతో డ్వాక్రా గ్రూపులు ఏర్పడ్డాయి. ఇప్పుడు కూడా కొనసాగుతున్నాయి. వీరికి బ్యాంకుల నుంచి రుణం ఇప్పించి సక్రమంగా చెల్లించే వారికి రుణం పెంచుకుంటూ వచ్చారు. ఎలాంటి షూరిటీ లేకుండానే బ్యాంకులు రుణాలు ఇస్తున్నాయి. ఈ తరహాలోనే పురుష గ్రూపులకు కూడా రుణాలు ఇప్పించి వారిని ఆర్థికంగా పైకి తీసుకురావాలని నిర్ణయించారు. తొలి విడతలో 75,000 నుంచి 1,00,000 వరకు రుణం ఇచ్చేలా సర్కారు ప్రయత్నిస్తుంది. ఈ రుణాలను సక్రమంగా చెల్లిస్తే మాత్రం రుణ మొత్తాన్ని పెంచనున్నారు. దీనివల్ల వ్యాపారులు వృద్ధి చెందడంతో పాటు నిరుద్యోగ సమస్యకు కూడా పరిష్కారం లభిస్తుందని అంచనా వేశారు. అయితే దీనికి సంబంధించిన వారు ఎవరు అర్హులు? భవన నిర్మాణ కార్మికులు, రిక్షా కార్మికులు, వాచ్మెన్లు, జొమాటో, స్విగ్గీ డెలివరీ బాయ్స్, ప్రైవేటుగా పనిచేస్తున్న వారు, ఇలా ఎవరైనా 18 ఏళ్ళు నుండి 60 ఏళ్ల లోపు ఉన్న పురుషులకు మాత్రం ఈ కామన్ ఇంట్రెస్ట్ గ్రూప్లో చేరేందుకు అర్హులు. అయితే మహిళల మాదిరిగానే 10 మంది కాకుండా కేవలం 5గురితోనే సిఐజి గ్రూపులను రన్ చేయనున్నారు. మొత్తానికి చంద్రబాబు వినూత్న ఐడియా బాగుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇది సక్సెస్ అయితే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి గ్రూపులను ప్రోత్సహించనున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.